చైర్మన్, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ పెద్దలు NeduruMalli Ram Kumar Reddy గారి తరఫున స్వాగతం, సుస్వాగతం.
ఓకే, Welcome చెప్పా.
అధికారులకు, రాపూరు మండల నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ శుభ కార్యక్రమానికి చక్కగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఎందుకు పూల మీద నడవకూడదు? వద్దమ్మా, ఇది నాకు నచ్చదు. చూసి నడుస్తూ ఉండ, ఎక్కడ పూలు లేవు అక్కడే నడుస్తా. Thank you, thank you. వద్దమ్మా, కీప్ it, keep it. మీ దగ్గర ఉంచండి, మీ దగ్గర ఉంచండి అమ్మా, మీ దగ్గర ఉంచండి.
పిల్లలందరూ పెద్దలు ఇచ్చే హర్షధ్వానాలతో, కరతాళ ధ్వనులతో సుస్వాగతం.
అరే మాట ఏమినరు students. Thank you, thank you, thank you. మీ దగ్గరే పెట్టుకోండి ప్లీజ్, మీ దగ్గరే పెట్టుకోండి. Just say hi. Nice pool మీలాగే కదా పూలు ఎట్టుంటుంది, బాగుండదు కదా.
ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఆధ్వర్యంలో 3వ విడత ఉచిత బైజూస్ ట్యాబ్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవనీయులు పెద్దలు
Thank you, thank you. Say afternoon చెప్పండి, నో ప్రాబ్లం. ఆల్ గుడ్, బాగున్నారా? హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చదువుతున్నావు?
Fifth sir.
ఏ
NEP కింద థర్డ్ క్లాస్ మ్యాప్.
ఇది నైస్ విత్ you.
కూర్చోవాలి.
17 nationals sir, rugby sir.
ఆహా, Okay. Hi మా, పూలు మీ దగ్గర పెట్టుకోండి. They look nice with you. Hi మా, thank you అమ్మా. ఓకే చెప్ప
Third class.
కిక్కి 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 నవ్వేశారు.
మాట్లాడండి, చెప్పండి, ఏం చెప్తారు సార్కి? ఏం చెప్తున్నారు సార్కి?
నాకు కాదు, వాళ్ళే నవ్వుకుంటా ఉన్నారు. ఏదో ఎవరు జోక్ చెప్పారు? ఏం చెప్పావు? ఓకే,
మధురెడ్డి గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే నారాయణ రెడ్డి గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎంపీపీ గారిని
ప్రకృతి పాపను పుట్టతేనెలా తీయని మనసుల ఆదివాసులం మేము, మూలవాసులం, ఆదివాసులం మేము. గిరులు కరులే మా మేమే ఆదివాసులం, మేమే మూలవాసులవుతాం. మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం.
మధ్యలో అట్లా నడవటం అదంతా న్యాచురల్గా ఉండడానికన్నా నేను మర్చేస్తా అందరి పేర్లు తీసుకున్నాను.
సార్, ఈ పాటని పిల్లలు ఆగస్టు 9న
సడన్గా బాయ్ ఎక్కడి నుంచి వచ్చాడు అనుకున్నా.
Police parade ground.
మండల విద్యాశాఖ తరపున జిలానీ సార్, అలాగే మండల విద్యారథ సారథి శ్రీనివాసులు గారు, జడ్పీహెచ్ఎస్ సిద్ధవరం ప్రధానోపాధ్యాయులు నాగేశ్వరరావు గారు చక్కగా వారిని దుశ్శాలువ పూల బుకేతో సన్మానించవలసిందిగా కోరుతూ.
మీరే కనబడటంలా.
రామ్ కుమార్ రెడ్డి గారిని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీకు సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Good evening everyone. ఇందాక జరిగిన ప్రోగ్రామ్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా, చాలాసార్లు చూసారు? మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీ జగన్ మామయ్య 8వ తరగతి నుంచి ఈ ట్యాబ్స్ వాడాలా, దానిలో మీకు అవసరమైన సబ్జెక్ట్ పరంగా ఫస్ట్ టైం ఇచ్చారు. ఇది రెండో విడత. ఎవరికి దానికి దూరం కాకూడదని, వాళ్ళే కాదు అమ్మఒడి ద్వారా ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. మీ జగన్మామయ్య మీకు ఇచ్చే ఆస్తిగా భావించి ఈరోజు ఏం చేశారో తెలుసా? మీ మామయ్య బటన్ నొక్కే ఎవరికి మీలాగా చదివి పెద్ద అయిన తర్వాత డిగ్రీ చదువుతారు కదా, ఆ డిగ్రీ వాళ్ళందరికీ విద్యా దీవెన కింద ఈరోజు బటన్ నొక్కారు. కొంచెం సంతోషంగా ఉంది వచ్చి మిమ్మల్ని కలవటం. ఈ ప్రభుత్వం మరీ ముఖ్యంగా మీ జగన్ మామయ్య మీకు అందిస్తున్న ట్యాబ్లు నా చేతుల మీదుగా మీకు ఇవ్వటం సంతోషకరం. అందరూ బాగా చదవండి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలే కాకుండా గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for inviting me and me a part of this school for today. Thank you. All the best అమ్మా. Study well. మీరు ఇవ్వండి.
చదవండి. ఓకే,
అందరినీ లేట్ అవుతుంది, ఉంది కాబట్టి బాగా వస్తుంది. కొంచెం లాంగ్ నుంచి తీసుకోవాలి. తీసుకోండి, రండి మీరు రండి అన్న. మేడం గారు మీరా? అటు ఉండండి, అటు ఉండండి, అటే ఉండండి, మమ్మల్ని పట్టుకోండి సార్. ఓకేనా? ఫోటో రండి నాన్న, అవి తీసుకుందాం.
అందరూ వచ్చేయండి. మీరందరూ నిలబడండి. I'll take.
Sir ఒకసారి వస్తా.
ఒక్క నిమిషం.
Thank you sir.
All the best, all the best, all the best.
Thank you.
బాగా చదవండి, 10th కాబట్టి సీరియస్గా. Okay, study well.